అనారోగ్యంతో బాధపడుతూ నడవలేని స్థితిలో ఉన్న 85 ఏళ్ల వృద్ధురాలికి అగాపే సంస్థ వ్యవస్థాపకులు బిరుదుగడ్ల ఆసిబాబు ఆర్థిక సహకారంతో వీల్ చైర్ అందజేశారు. సోమవారం పట్టణంలోని సూరపరాజు కాలనీ అగాపే స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు బిరుదుగడ్ల ఆసిబాబు ఇంటి వద్ద విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ కార్యక్రమంలో భాగంగా మండలంలోని పుట్లగట్లగూడెం గ్రామానికి చెందిన 85 ఏళ్ల వృద్ధురాలు పారేపల్లి బసవమ్మకు 20,000 విలువైన వీల్ చైర్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దాత బిరుదుగడ్ల ఆసిబాబు మాట్లాడుతూ డాంగే నగర్ అంబేద్కర్ యువజన సంఘ వ్యవస్థాపకులు అమృతల రంగ ద్వారా వృద్ధురాలు దీనస్థితి తన దృష్టికి రావడంతో వెంటనే వీల్చైర్ సమకూర్చడం జరిగిందని తెలిపారు. సామాజికవేత్త కేఎల్ఎన్ ధనకుమార్ మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతుల సేవలో ఆసిబాబు వ్యక్తిగత వితరణ, దాతల తోడ్పాటుతో గత 30 సంవత్సరాలుగా విభిన్న ప్రతిభావంతులకు అందిస్తున్న ఉచిత సేవ ఆదర్శనీయమని అన్నారు. దీనికి ఆసిబాబు తల్లి కాంతమ్మ, కుటుంబ సభ్యులు మణికుమారి, భానుప్రకాష్ల సహకారం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘ వ్యవస్థాపకులు అమృతల రంగ, గౌరవ అధ్యక్షులు నేలపోలు ప్రభాకర్, ఉపాధ్యక్షులు ఎల్ శ్రీనివాస్, కార్యదర్శి పఠాన్ బాజీ, సహాయ కార్యదర్శి చల్లా రామకృష్ణ, లబ్ధిదారులు పాల్గొన్నారు.
10వ తారీఖు జూన్ నెల 2024 సంవత్సరం ఉదయం విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ కార్యక్రమంలో పుట్లగట్లగూడానికి చెందినటువంటి బసవమ్మ గారికి, పారేపల్లి బసవమ్మ గారికి ఈ రోజున వీల్ చైర్ అనేటువంటిది ఉచితంగా పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. పట్టణం జంగారెడ్డిగూడెం పట్టణంలోని ప్రముఖ జర్నలిస్టు, అంబేద్కర్ యువజన సేవా సంఘం డాంగే నగర్కి చెందినటువంటి అమృతాల రంగ గారు ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. ఇలాగా ఒక 85 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆమెకి ఇలా వీల్ చైర్ ఇవ్వాలంటే చాలా కదలలేని పరిస్థితిలో ఉన్నారు ఆమె అంటే, అటువంటి వాళ్ళకే మనం తప్పనిసరిగా ఇవ్వాలి సార్, ఇస్తాం తప్పనిసరిగా అసలు ఉంది. ఇందులో మనకి మరి రోటరీ క్లబ్బు, వాసవి క్లబ్బు, తర్వాత ఇటువంటి ధనకుమార్ గారు లాంటి సంఘ సేవకులు మా వెనకుండి వెన్నుతట్టి ప్రోత్సహించడం వల్ల ఇవన్నీ చేయగలుగుతున్నాం. ఈ అన్ని విషయాల్లో మాకు తోడుండి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి వారానికి హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉన్నటువంటి సూరపరాజు కాలనీ అగాపే స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకుడైనటువంటి బిరుదుగడ్ల ఆశిబాబు గారు. ఈ పేరు తెలియని వాళ్ళు ఈ ప్రాంతంలో సాధారణంగా ఉంటారు. కారణం ఏంటంటే వైకల్యం బాధిస్తున్న అనేక మంది వైకల్య బాధితుల జీవితాల్లో వెలుగులు నింపేటువంటి ఒక గొప్ప ఆశాజ్యోతిగా ఆశిబాబుని ఈ ప్రాంతం గుర్తించింది. అదేవిధంగా ఆశిబాబు గారి యొక్క సేవలను గుర్తించి విభిన్న ప్రతిభావంతుల విభాగంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కూడా గుర్తించి రాష్ట్ర స్థాయి పురస్కారాన్ని కూడా ఇచ్చింది. ఇదంతా ఒక ఎత్తు.
వీటన్నిటికన్నా ముందుగా 30 సంవత్సరాలుగా ఈ సేవా రంగంలో ఎటువంటి పేరు కానీ ప్రఖ్యాతులు కానీ ఆశించకుండా నిస్వార్థంగా తన తల్లి కాంతమ్మ గారు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో తండ్రి ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి అడుగులు వేస్తున్న ఆశిబాబుకి ఎంతోమంది దాతల రూపంలో స్వచ్ఛంద మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈ రోజున ఈ విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ కార్యక్రమంలో భాగంగా అగాపే స్వచ్ఛంద సంస్థ నుంచి వ్యవస్థాపకుడైనటువంటి బిరుదుగడ్డ ఆశిబాబు గారి యొక్క వ్యక్తిగత వితరణతో ఈ వయోవృద్ధురాలికి బసవమ్మ గారికి వీల్ చైర్ను పంపిణీ చేయడం జరిగిందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. మాస్టర్ ప్రశ్న.